ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను వీడియోలు చేసి చాలా కాలం అయింది. ముఖ్యంగా ఏంటంటే నా వృత్తిలో కొన్ని ఒత్తిడుల కారణంగా నాకు ఖాళీ లేని పరిస్థితి అయితే ఏర్పడిందండి. అందువల్ల నేను వీడియోలు చేయలేకపోతున్నాను. కాకపోతే ఏంటంటే ఏదో కొంతమంది సబ్స్క్రైబర్లు వీడియోలు చేయమని అడుగుతున్నారు. అందువల్ల ఏంటంటే మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు మీ అందరికీ కూడా ఏంటంటే ఉపయోగపడేటటువంటి ఒక విషయం గురించి నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటంటే యంత్రం. ఈ యంత్రాలు రామప్రతిష్ఠ చేసినటువంటి యంత్రాలు పెట్టుకుని ఎంతోమంది సాధన చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే యంత్రాల కోసం ఎదురు చూస్తున్నారు అనమాట. ఎవరి దగ్గర తీసుకుంటే బాగుంటుంది, ఎలాంటి యంత్రం తీసుకోవాలి, ఇవన్నీ కూడా కొంతమందికి సందేహాలు అయితే ఉన్నాయి. వాటన్నిటిని కూడా నేను నివృత్తి చేసే పని మీద ఏంటంటే నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఈ విషయం యంత్రాలు అనేటువంటి టాపిక్ కంటే ముందు కొన్ని విషయాలు నేను మీతో తెలియజేయాలనుకుంటున్నాను. నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటంటే యంత్రం యొక్క పనితీరు గురించి మీకు అర్థం అవ్వాలంటే నేను ఈ ముఖ్యమైనటువంటి ఈ విషయం చెప్తే మీకు అందరికీ తొందరగా అర్థమవుద్దని అనుకుంటున్నాను. అదేంటంటే నేను కొన్ని సంవత్సరాల క్రితం నేను ఒక ఉద్యోగం చేసేవాడిని. అదేంటంటే నా ప్రొఫెషన్ ఏంటంటే వైర్లెస్ నెట్వర్క్ ఇంజనీర్గా నేను వర్క్ చేసేవాడిని అనమాట. వైర్లెస్ నెట్వర్క్ ఇంజనీర్ అంటే చేసే పని ఏంటంటే, ఇది ఇప్పుడు చెప్పేదంతా మీకు ఒక నెట్వర్కింగ్ క్లాస్లో ఉంటుంది, బోర్ ఫీల్ అవ్వద్దు. మీకు అర్థం అవ్వడం కోసం నేను ఇవన్నీ మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే వైర్లెస్ నెట్వర్కింగ్ అంటే ఏంటంటే, నేను చేసే పని ఏంటంటే ఇప్పుడు ఒక ఊరు నుంచి ఒక ఊరికి సిగ్నల్ పంపించడం నెట్వర్కింగ్ అంటే. ఒక ఊరు నుంచి ఒక ఊరు సిగ్నల్ పంపించడం, డేటాని ట్రాన్స్ఫర్ చేయడం, లేదంటే ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి సిగ్నల్ని త్రూ చేయడం అనమాట. దీన్నే వైర్లెస్ నెట్వర్కింగ్ అంటారు. ఈ వైర్లెస్ నెట్వర్కింగ్కి మన ఈ యంత్రానికి కూడా చాలా దగ్గర అంటే దగ్గరగా సేమ్ టు సేమ్ యంత్రం కూడా అలాగే పనిచేస్తుంది. మీకు అర్థం అవ్వడానికి నేను దీన్ని తీసుకొచ్చాను అనమాట. ఆ రోజుల్లో మేము ఏం చేసేవాళ్ళం అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఉదాహరణకి ఒక కాకినాడ ఉంది ఊరు. కాకినాడ నుంచి రాజమండ్రి అనే వేరే ఊరుంది. కాకినాడ నుంచి నేను రాజమండ్రికి వరకు నేను సిగ్నల్ పంపించాలని అనుకుంటున్నాను. కాకినాడ నుంచి రాజమండ్రి అంటే ఉదాహరణకి నేను ఒక డేటాని ఫార్వర్డ్ చేయాలనుకుంటున్నాను. అంటే రాజమండ్రిలో ఉన్న ఒక వ్యక్తికి నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఇవ్వాలనుకున్నప్పుడు నేను ఒక అనుసంధానాన్ని అంటే ఒక లింక్ని ఏర్పాటు చేస్తానన్నమాట. అది ఎలాగంటే ఇప్పుడు ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, లాటిట్యూడ్, లాగిట్యూడ్ అని ఉంటాయన్నమాట. మనం సిగ్నల్ని పంపించాలనుకున్నప్పుడు వాడేది ఒక రకమైనటువంటి డివైజే, దాన్ని ఒక రకమైనటువంటి వస్తువే. దాన్ని రెండు విధాలుగా వాడుకుంటాం. అది ఎలాగంటే యాక్సెస్ పాయింట్ అంటే సిగ్నల్ పంపించడానికి యాక్సెస్ పాయింట్ మోడ్‌లో పెట్టి పంపిస్తారు. తీసుకోవడానికి క్లయింట్ మోడ్ అంటారు, రిసీవర్ అంటారు, లేదంటే రిపీటర్ అంటారు. రకరకాలుగా ఉంటాయి. ఈ నెట్వర్కింగ్ భాషలో మీకు రకరకాలుగా ఉంటాయి. మీకు అర్థమయ్యే విధంగా చెప్తారు. రిసీవింగ్ క్లయింట్, ఈ యాక్సెస్ పాయింట్ అంటే పంపించే వ్యక్తిని యాక్సెస్ పాయింట్ అంటారు. మేము ఏం చేసేవాళ్ళం అంటే కాకినాడలో ఒక ఎత్తైనటువంటి ఒక టవర్ పైన ఒక డివైస్‌ని బిగించేవాళ్ళం. అదేంటంటే ఒక కుండలా ఉంటది. మీరు చూస్తూ ఉంటారు కదా బయట సెల్ ఫోన్ టవర్ల మీద రౌండ్‌గా కుండల్లాంటివి, లేదంటే ట్యూబ్ లైట్ లాంటివి, ఇలాంటివన్నీ డివైజ్‌లు ఉంటాయన్నమాట. అలాంటిది ఒక డివైస్‌ని మేము ఇప్పుడు టవర్ మీద మేము బిగిస్తాం అనమాట. దాన్ని సెట్ చేసి అమర్చి మేము సిగ్నల్ ప్రొవైడ్ చేయడానికి యాక్సెస్ పాయింట్ మోడ్‌లో పెట్టి సిగ్నల్‌ని పంపిస్తాం. అది ఎలాగంటే యాక్సెస్ పాయింట్ మోడ్‌లో పెట్టి సిగ్నల్‌ని త్రూ నెట్వర్కింగ్ ద్వారా రాజమండ్రిలో ఉన్న వ్యక్తి తీసుకోవడానికి ఆ వ్యక్తి కూడా సేమ్ హైట్‌లో, సేమ్ డిస్టెన్స్, అదే సేమ్ హైటు, సేమ్ లాటిట్యూడ్, లాంగిట్యూడ్ అని ఉంటాయి కొన్ని. అదే డిస్టెన్స్‌లో, అదే డివైజు, అదే మోడల్ డివైస్, అదే కంపెనీ సేమ్ డివైస్ పెట్టుకొని అక్కడ కనెక్ట్ అవ్వాలి. అక్కడ కనెక్ట్ అవ్వాలంటే ఇక్కడ ఏ ఎత్తులో అయితే నేను బిగించానో అక్కడ అతను కూడా అదే ఎత్తులో బిగించి, అదే హైట్‌లో బిగించి రిసీవ్ చేసుకోవాలన్నమాట. రిసీవ్ చేసుకుంటే దాన్ని క్లయింట్ ఆప్స్ మోడ్‌లో పెట్టి తీసుకుంటారు. ఇక్కడ మీకు అర్థం అవ్వాలంటే ఇక్కడేమో బాగా హైట్‌లో పెట్టేసి డివైస్‌ని అక్కడ బాగా తక్కువ హైట్‌లో పెట్టి మనం కనెక్ట్ చేసామనుకోండి, కనెక్ట్ అవ్వదు. అనుసంధానం కనెక్టివిటీ ఉండదు. ఒకదాని నుంచి ఒకదానికి కనెక్టివిటీ ఉండదు. సేమ్ హైట్ మెయింటైన్ చేయాలి. సేమ్ ఏమంటారు డిగ్రీస్ అని ఉంటాయి. ఈ డిగ్రీస్‌లో సేమ్ ఎటుపక్క ఇప్పుడు ఉదాహరణకి ఈ డివైస్ ఎలా పెట్టినప్పుడు ఈ డివైస్ కూడా తీసుకుంటే ఇలాగే తీసుకోవాలి. అంతేగాని ఇది ఎలా చూస్తున్నప్పుడు ఇది ఎలా చూస్తే కనెక్ట్ అవ్వదు. ఇది ఏ యాంగిల్‌లో పెట్టినప్పుడు ఇది ఇలాగే కనెక్ట్ అవుతది. డైరెక్ట్ అనుసంధానం ఇలాగే ఉంటదన్నమాట. ఈ విధంగా ఉన్నప్పుడు డివైజు మనకి కనెక్టివిటీ కరెక్ట్‌గా ఉంటది. అలాగే సేమ్ మీకు ఇంకోటి ఏంటంటే ఆ డివైస్ లోపల ఏముంటదయ్యా అంటే ఒక రాగి ప్లేట్ ఉంటది. కాపర్. సిగ్నల్‌ని కానీ ఏదన్నా సమాచారాన్ని కానీ మనం త్రూ చేయాలని అనుకున్నప్పుడు దానికి రాగి సంబంధించినటువంటి ప్లేట్స్‌ని, రాగి పేపర్లు ఉంటాయి. కాపర్ పేపర్స్ అలాంటివన్నిటితో డివైస్ తయారు చేయబడి ఉంటుందన్నమాట. ఇప్పుడు మన మంత్ర సాధనలోకి వస్తే మనం కూడా ఏంటంటే వాడేది యంత్రాన్ని కాపర్‌తోనే తయారు చేస్తారు. మనం ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి యంత్రం కానీ, లేదంటే దేవతా యంత్రం కానీ కాపర్‌తోనే ఉంటది. ఇక్కడికి ఈ విషయం ఇప్పుడు కనెక్టివిటీ అనేది మీకు నేను తెలియజేశాను. ఎలా కనెక్టివిటీ కనెక్ట్ అవ్వడానికి ఫ్రీక్వెన్సీ అని ఉంటది. ఇక్కడ యాక్సెస్ పాయింట్‌లో ఏ ఫ్రీక్వెన్సీ పెట్టామో క్లయింట్ అంటే తీసుకునే వ్యక్తి అక్కడ కూడా అదే ఫ్రీక్వెన్సీలో కనెక్ట్ అవుతేనే డివైస్ కనెక్ట్ అవుతది. ఇక్కడికి మీకు అర్థమైంది కదా! ఇక్కడ సిగ్నల్‌ని పంపించినప్పుడు ఏ ఫ్రీక్వెన్సీలో పెట్టామో అక్కడ తీసుకోవడానికి కూడా అదే ఫ్రీక్వెన్సీ ఉండాలి. సేమ్ హైట్ ఉండాలి. సేమ్ డిగ్రీస్ ఉండాలి. సేమ్ డైరెక్షన్‌లో ఉండాలి. సేమ్ హైట్ ఉండాలి. ఇవన్నీ కరెక్ట్‌గా ఉంటేనే ఆ కనెక్టివిటీ అనేది స్టేబుల్‌గా ఉంటుంది. లేదంటే స్టేబుల్‌గా ఉండదు. ఇంకొకటి ఏంటంటే మీకు అందరికీ అర్థం అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుద్ది. దయచేసి మన్నించి మొత్తం చూడండి. మొత్తం చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతది యంత్రం గురించి. ఈ వీడియో అంతా చివరి వరకు చూడండి దయచేసి. ఇప్పుడు ఇక్కడ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రీక్వెన్సీలు అని ఉంటాయి. ఎలా ఎలా ఉంటాయంటే ఫ్రీక్వెన్సీ 5307, 5705 ఎలా ఉంటాయి. 4 డిజిట్లు గాని, 3 డిజిట్లు గాని, 2 డిజిట్లు అలా ఉంటాయి. ఈ ఫ్రీక్వెన్సీ ఇక్కడ ఏ ఫ్రీక్వెన్సీలో పెట్టామో అక్కడ క్లయింట్‌లో మనం తీసుకోవాలనుకున్నప్పుడు అదే ఫ్రీక్వెన్సీలో పెట్టాలి. అదే ఫ్రీక్వెన్సీలో పెట్టి మనం స్కాన్ చేస్తేనే అది కనిపిస్తది. లేదంటే కనిపించదు. స్కానింగ్ చేస్తాం అన్నమాట. ఏ డివైస్‌లో ఉన్నాయి కనెక్ట్ అవ్వాలంటే దేనికి కనెక్ట్ అవ్వాలన్నా స్కానింగ్ చేస్తాం. స్కానింగ్ చేసినప్పుడు మనకి మేము పంపించి ఇప్పుడు కాకినాడలో నేను పంపించేటువంటి డివైస్‌కి ఒక పేరు ఉంటదన్నమాట. ఆ డివైస్‌కి ఒక పేరు పెట్టుకుంటాం మనం కాకినాడ అని. ఆ కాకినాడ పేరు మీకు కనిపించాలంటే అదే ఫ్రీక్వెన్సీలో పెట్టి స్కాన్ చేస్తేనే మీకు కనెక్ట్ అవుతది. వేరే ఫ్రీక్వెన్సీలో పెట్టి మీరు స్కాన్ చేస్తే అది కనిపించదు. అదేవిధంగా మనకి ఫ్రీక్వెన్సీ, ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నిటిని బట్టి ఒక డివైస్‌ని మనం కనెక్ట్ చేయడానికి వాడుతున్నాం. ఇదే విధంగా మంత్ర సాధనలో కూడా ఏంటంటే ఇప్పుడు దీన్ని మనం మనం మంత్ర సాధనలోకి అన్వయించుకోవడమే. అంటే మీకు మంత్ర సాధనలోకి అన్వయించుకోవడం అంటే డివైజ్ ప్లేస్‌లో యంత్రాన్ని పెట్టుకోవాలి. నేను డివైజెస్ చెప్పాను కదా! Access point mode, client mode. అక్కడ పంపించేదాన్ని యాక్సెస్ పాయింట్ మోడ్ అని, తీసుకునేదాన్ని క్లయింట్ మోడ్ అని అంటారని నేను చెప్తున్నాను కదా! అదేవిధంగా సేమ్ యంత్రాన్ని కూడా అదే విధంగా మనం కనెక్ట్ చేసుకుంటాం అనమాట. ఈ కాపర్ ప్లేటు అనేది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మీకు అర్థమయ్యేది. ఈ కాపర్ అనేది సిగ్నల్‌ని పంపించే అదే మీకు తెలుగులో పారదర్శక సంథింగ్ ఏదో అంటారు. అది నాకు తెలీదు. అందుకే నేను మీకు చెప్పట్లేదు. ఈ రాగి కాపర్ ప్లేటే ఎక్కువ వాడతారనమాట. ఇప్పుడు యంత్రానికి అన్వయించుకుందాం అనమాట. ఇప్పుడు ఈ యంత్రాన్ని ఇప్పుడు ఏ వ్యక్తి అయినా సాధన చేయాలనుకున్నప్పుడు ఆ యంత్రాన్ని కూడా సేమ్ ఈ ఈ డివైజులు కనెక్ట్ చేయడానికి ఎటువంటి నియమాలైతే పెట్టారో అదే విధంగా ఎవరైతే సాధన చేయాలనుకుంటున్నాడో యంత్రం పెట్టుకొని ఆ యంత్రాన్ని కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవన్నీ నేను కొంచెం ముందుకెళ్ళాక చెప్తాను. ఇప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు దేవాలయాల్లో యంత్రాలు పెడతారు. దేవాలయంలో ఇప్పుడు మనం వెళ్ళి ఏదైనా గుడికి వెళ్ళి మనం మొక్కుకున్నప్పుడు మన కోరిక ఎలా నెరవేరుతుంది? మనం పూజ చేసుకొని చేయించినప్పుడు, అభిషేకాలు చేసినప్పుడు మన పుణ్యం ఎలా వస్తుంది? మనం మొక్కుకున్నటువంటి మొక్కులు ఎలా నెరవేరుతున్నాయి? ఇవన్నీ కూడా దేవతా మండలానికి ఎలా చేరుతున్నాయి అనేటువంటి విషయానికి వస్తే ఇప్పుడు ప్రతి దేవాలయానికి కూడా ఆగమ శాస్త్రం ప్రకారం ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి యంత్రం ఉంటుందన్నమాట గుడిలో. ప్రతి దేవాలయానికి. ఈ డిజైనింగ్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు దేవతాలోకం అని చెప్పేసి ఇక్కడ ఉంటుంది దేవతాలోకం. మన టెంపుల్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి మనం పంపించేటటువంటి సమాచారం ఏదైతే ఉందో, ఈ సమాచారం వెళ్ళడం కోసం యంత్రాలను పెడతారనమాట దేవాలయంలో. ప్రాణ ప్రతిష్ఠ చేసి, ఆ యంత్రంలోకి శక్తిని ఆపాదించి, ఆ శక్తిని ఆ యంత్రంలోకి పంపించి ప్రతిష్ఠ చేస్తారు. ఈ డిజైనింగ్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ప్రతి దేవాలయానికి కూడా పైన గోపురం ఉంటుంది. మీరు ఎప్పుడన్నా గమనించారా? ఒక యాంటీనా టైపు ఇలా గోపురం ఉంటుంది ప్రతి దేవాలయానికి పైన. దాన్ని ఏంటంటే యాంటీనాగా పనిచేస్తుంది. సిగ్నల్ అనేది, అంటే మీకు సిగ్నల్ భాషలో నేను చెప్తున్నాను అనమాట. సిగ్నల్ అలా తీసుకోవడానికి యాంటీనాలు ఎలా అయితే వాడతారో, అదేవిధంగా దేవాలయానికి కూడా ఇప్పుడు ఒక యాంటీనా ఉంటుంది. దాన్ని గోపురం అంటారు. కలసం అంటారు దాన్ని చెప్పాలంటే కలసం. అది కూడా రకరకాల లోహాలతో తయారు చేయబడుతుంది. రాగితో కూడా తయారు చేస్తారు. పంచలోహాలతో చేస్తారు. అలా లోహాలను ఉపయోగించి చేస్తారు. ఇది ఏంటంటే ఇప్పుడు ప్రధాన దేవాలయంలో ప్రధాన మూర్తి ఎవరైతే ఉన్నాడో, ఏ ఏ ప్రతిష్ఠ అయితే, ఏ దేవీ దేవత విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠ చేశారో, ఆ విగ్రహానికి కింద భాగంలో ఒక యంత్రాన్ని పెడతారనమాట. ఆ దేవతకు సంబంధించినటువంటి యంత్రాన్ని ఉంచుతారు. ఆ యంత్రానికి పైన కలసం చెప్పాను కదా! కలసం నుంచి కనెక్టివిటీ అనేది ఒక రాగి తీగ ద్వారా ఆ యంత్రానికి అమర్చబడి ఉంటుందన్నమాట. అమర్చబడి ఉండడం వల్ల ఏంటంటే, అక్కడ మనకి ఆగమ శాస్త్ర ప్రకారం దేవతాలోకం నుంచి వచ్చేటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ ఆ కలసం ద్వారా దేవతామూర్తిలోంచి యంత్రంలోకి వెళ్ళి, అదే మళ్ళీ ఆ దేవతామూర్తిలోంచే బయటకు వచ్చి ఆ ఎనర్జీ ఆ చుట్టుపక్కల వాతావరణం అంతా ఆ యొక్క కిరణాలు లేదంటే ఆ యొక్క ఎనర్జీ నిండి ఉంటుందన్నమాట. ఈ ఈ ఈ డిజైన్ ఈ విధంగా డిజైన్ చేయబడి ఉంటుందన్నమాట ప్రతి దేవాలయాల్లో కూడా. ఏంటంటే, మనం ఎప్పుడైతే మనం దేవతామూర్తి ముందు మనం మొక్కుకుంటామో, మన నుంచి వచ్చే స్పందనలు, మన నుంచి వచ్చినటువంటి తరంగాలు, మన మన మనసులో ఉన్నటువంటి తరంగాలు, భావ తరంగాలు అని అంటారు. ఈ భావ తరంగాలన్నీ కూడా ఏంటంటే యంత్రం స్వీకరించి, ఆ యంత్రం నుంచి దేవతాలోకానికి మన యొక్క సందేశాన్ని పంపించడం జరుగుతుంది. ఈ విధంగా మన కోరికలు, మన మొక్కులు ఇవన్నీ కూడా దేవతాలోకానికి చేరతాయి. ఈ విధంగా చేరడం వల్ల ఏంటంటే మన మొక్కులు తొందరగా నెరవేరుతాయి. ఇంకొకటి ఏంటంటే అక్కడి నుంచి రిసీవింగ్ వచ్చినటువంటి ఈ పాజిటివ్ ఎనర్జీ, ఈ ప్రకృతి శక్తి అంటారు కదా! ఈ ప్రకృతి శక్తి మనలోనికి ప్రవేశించి మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తీసివేయడానికి, పోగొట్టడానికి ఆ యొక్క దేవతా శక్తి మనకు ఉపయోగపడుతుందనమాట. ఈ ఈ విధంగా మీకు ఇంకా ఇప్పుడు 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 రకరకాలుగా దేవాలయాలు కట్టేసి, గోపురాలు లేకుండానే, ప్రాణ ప్రతిష్ఠ లేకుండానే ఒక్కొక్క విగ్రహాన్ని పెట్టేసి, ఏదో గుళ్ళని చెప్పేసి రకరకాల విధాలుగా ఇప్పుడు బిజినెస్ జరుగుతుంది బయట బోలెడు రకాలుగా. కానీ ఆగమ శాస్త్రం ప్రకారం ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి ఒక యంత్రం తప్పనిసరి ఉండాలి. ధ్వజస్తంభం ఉండాలి, కలశం ఉండాలి. ఇవన్నీ కూడా ఏంటంటే ఆగమ శాస్త్రంలో చాలా కీలకమైనటువంటి పాత్రను పోషిస్తాయి. ఈ విధంగా మనం ఎప్పుడైతే దేవాలయంలోకెళ్ళి మనం మొక్కుకుంటామో, మన యొక్క ప్రార్థనని దేవతాలోకానికి చేరవేయడం కోసం యంత్రం ఉపయోగపడింది. అక్కడ యంత్రం ఎలా పనిచేస్తుంది? రిసీవింగు ఉంది, సెండింగ్ కూడా ఉంది. యాజ్ ఎ రిపీటర్, రిపీటర్ అని అంటారనమాట. రిపీటర్ మోడ్ అని ఉంటది. ఈ నెట్వర్కింగ్ పరిభాషలో చెప్పాలంటే అది ఏమవుద్ది? తీసుకోవడం, పంపించడం, తీసుకోవడం, పంపించడం ఈ విధంగా ఉంటుందనమాట. ఈ యంత్రం ఎప్పుడైతే ప్రాణప్రతిష్ఠ చేస్తుందో ఆటోమేటిక్‌గా ఈ శక్తి విగ్రహంలోకొచ్చి యాజ్ it is ఒక మనిషి ముందు మనం ఎలా అయితే మాట్లాడతామో, ఆ మనిషి మనం ఎలా మన మాటలు ఎలా అయితే వింటాడో, అదే విధంగా ఏంటంటే ఈ విగ్రహాలు కూడా మన మాటలు వింటాయి. ప్రాణం ఇంకా విగ్రహంలో ప్రాణం వచ్చేస్తుంది. ఆ ప్రాణం ఉండడం వల్ల ఏంటంటే మన కోరికలు నెరవేరడం జరుగుతుంది. ఇప్పుడు మీ అందరికీ తెలిసే ఉంటది. సింహి అపరాజిత మహామంత్రాలయం అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అందులో కమలానంద గారు మన భాగ్యనగరంలో శరవణ భవాలయం అని చెప్పేసి ఒక ఆలయం కట్టారు. నిర్మించడం జరిగింది. ఆ ఆలయానికి పూర్వం ఉన్నటువంటి టెక్నాలజీని తీసుకొచ్చారు ఇప్పుడు. ఇప్పుడు అదే టెక్నాలజీ ఏంటంటే తామరతంతు అని చెప్పి ఒక టెక్నాలజీ ఉంది. ఆ తామరతంతు ఎలాగంటే, ఇప్పుడు పైనుంచి వచ్చినటువంటి కలసం నుంచి ప్రతీ విగ్రహానికి కూడా ఏంటంటే యంత్రం ఉంటుంది. ఆ ప్రతి విగ్రహానికి ఆ యంత్రం నుంచి ఒక కనెక్టివిటీని అంటే ఒక రాగి తీగను మొత్తం లే చేసి ఉంచుతారు. అంటే కనిపించే విధంగా లాగించి ఉంచొచ్చు. లేదంటే ఇంటర్నల్‌గా ఒక రాగి తీగను అమర్చి ఉంచారు. అంటే ఏమవుతుందంటే ఏ ప్రతి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి ఉంటుంది. ఆ తామరతంతు ఏంటంటే చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చాలా విశిష్టమైనటువంటిది. ఎందుకంటే ఆ ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ఆ విగ్రహానికి మనం ఎప్పుడైతే మనం మన సమస్యను తెలియజేయడం జరిగిందో వెంటనే దేవతా లోకానికి మన సందేశాన్ని చేరవేస్తుందనమాట. ఈ తామరతంతు పూర్వం ఆ రోజుల్లో చేసేవారట. ఇప్పుడు నాకు తెలిసి చాలా మట్టుకి ఈ తామరతంతు ఈ విధానాన్ని చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు అంత పరిజ్ఞానం లేదు జనాలకి. కొంతమంది ఏంటంటే చెయ్యలేక ఆగిపోతున్నారు. ఈ విధంగా ఏంటంటే ఉంది. ఆ శరవణ భవాలయంలో ఆ గుడికి ప్రతీది కూడా ఏంటంటే ఒక ఇంటర్నల్‌గా ఒక రాగి తీగను, ఒక రాగి ఒక రకమైనటువంటి రాగితో తయారు చేయనటువంటి ఒక ఏమంటారు దీన్ని, ఒక జల్లెడ టైపు మొత్తం గుడికి మొత్తం ఆలయ ఆవరణం అంతటికీ కూడా ఏంటంటే అమర్చారు. కనెక్టివిటీని ఉంచారు. అంటే ఈ కనెక్టివిటీలో ఏ విగ్రహం దగ్గరికి వెళ్ళి మీరు ప్రార్థించినా, మీ సందేశాన్ని ఇచ్చినా దేవతాలోకానికి తొందరగా చేరవేస్తుందనమాట. ఇది ఈ విధంగా ఏంటంటే ఇప్పుడు మన చూస్తుంటాం కదా! సెల్ ఫోన్, మనం ఫోన్ మాట్లాడుతున్నాం. మనకు కనిపించకుండానే ఏంటంటే ఒక సిగ్నల్ అనేది మనకి కనిపించకుండానే మన ఫోన్‌కొస్తుంది. ఇంకొకటి ఏంటంటే వైఫైలు వాడతాం ఇంట్లో చాలామంది. ఇంట్లో వైఫై మనకు కనిపించకుండా మన ఫోన్‌లో నెట్‌లో వీడియోలు వస్తున్నాయి, మన యూట్యూబ్ చూస్తున్నాం, ఇవన్నీ చూస్తున్నాం అంటే సిగ్నల్ అనేది మనకు కనిపించట్లేదు. ఇవన్నీ నమ్మినప్పుడు ఒక యంత్రం, ఒక ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి యంత్రం ఎంతకంట గొప్ప కార్యక్రమాలు చేస్తుందని ఎందుకు నమ్మలేకపోతున్నారో నాకైతే ఇప్పుడు కూడా అర్థం అవ్వట్లేదు. మన ఋషులు ఆ రోజే ఎన్నో వందల వేల సంవత్సరాల క్రితమే ఇది కనిపెట్టారు. కానీ ఈ శాస్త్రంలో ఉన్న వాళ్ళకైతే తెలుసు. ఇప్పుడు బయట ఏంటంటే ఈ వైఫై ఒక 10, 15 సంవత్సరాల క్రితం కిందట వైఫై అంటే ఎవరికీ తెలీదు. ఇంకొకటి ఏంటంటే ఈ సెల్ ఫోన్ అనేవి కూడా తెలియవు. అన్నీ ల్యాండ్‌లైన్ ఇవన్నీ. ఇప్పుడు నెట్వర్క్‌ని ఎలా అప్డేట్ చేశారో చేసుకుంటా వచ్చారు. కానీ డైరెక్ట్‌గా అప్డేటెడ్ అయిపోయినటువంటి నెట్వర్క్‌నే మన శాస్త్రజ్ఞులు, ఋషులు వీళ్ళందరూ కూడా ఏంటంటే పూర్వమే దీన్ని తయారు అదే కనుగొని మనందరికీ కూడా అంటే ఈ విధంగా మంత్రశాస్త్రం రూపంలో మనకు అందించారనమాట. మంత్రసాధన అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిదన్నమాట. చాలా ఉన్నతమైనది ఈ సాధన అనేది. ఈ సాధనలో మనం మంత్రసిద్ధికి మనం తొందరగా చేరుకోవాలన్నా, మనకి మంత్రసిద్ధి తొందరగా రావాలన్నా ప్రధాన పాత్ర పోషించేది ఏంటంటే యంత్రం. ఈ యంత్రం అనేది చాలా తొందరగా మనకి మంత్రసిద్ధిని కలిగించడానికి ఉపయోగపడుతుంది. ఈ యంత్రాల్లో ఎన్నో రకాల యంత్రాలు ఉన్నాయి. వశీకరణకు, ఇంకా సత్కర్మలకు కూడా యంత్రాలు ఉన్నాయి. ఈ యంత్రం ఎవరు పడితే వాళ్ళు చేసేస్తే పని నడవదు. అది భూతలిపి కలిగినటువంటి వారు యంత్రాన్ని లిఖించాలి. ఏది పడితే అది మీరు యంత్రాన్ని తెచ్చుకుని పెట్టేసుకుంటే ఆ యంత్రం పనిచేయదు. ప్రతి యంత్రానికి కూడా ఏంటంటే ప్రాణప్రతిష్ఠ అయి ఉండాలి. ఆ యంత్రం లిఖించిన వాడు సిద్ధుడై ఉండాలి. సిద్ధ గురువులు, సిద్ధుల దగ్గర నుంచి మనం యంత్రం గ్రహిస్తే మంచిది. బయట షాపుల్లో వందల వేల రకాల యంత్రాలు ఉన్నాయి. అవన్నీ ఏవి కూడా పనిచేయవు. ఎందుకు పనిచేయవు అంటే ఇప్పుడు మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఇప్పుడు ఒక ఒక రకమైనటువంటి టీవీ, ఒక ఒక ఏదైనా ఒక టీవీ ఉంది. ఒక టీవీలో మన ఇంట్లో చూసే టీవీ ఉంది. ఆ టీవీని మనం ప్లగ్‌లో పెట్టి కరెంట్ స్విచ్ ఆన్ చేస్తేనే కానీ అది ఆన్ అవ్వట్లేదు. అంతేగాని టీవీ తెచ్చుకున్నాం, కొనుక్కున్నాం కదా అలా పెట్టుకుని టీవీ అబ్బు చూస్తే అదేం ఆన్ అయిపోదు. దాంట్లో మనం ఏమీ వీక్షించలేం. అదేవిధంగా ఏంటంటే మనం ఒక యంత్రాన్ని మనం పొందుపరుచుకోవాలనుకున్నా మన దగ్గర పెట్టుకోవాలన్నా ఏ యంత్రం పడితే ఆ యంత్రం తెచ్చుకుని మన ఇంట్లో పెట్టుకుంటే పని నడవదు. ఆ యంత్రాన్ని లిఖించగలిగినటువంటి వాళ్ళు సిద్ధులై ఉండాలి. వాళ్ళు ప్రాణప్రతిష్ఠ చేసి వారి యొక్క శక్తిని కొంచెం దాంట్లో ధారపోసి ఇస్తేనే మనకు ఆ యంత్రం పనిచేస్తుంది. అంతే. అంతేగాని ఏది పడితే అది పనిచేయదు. ఇప్పుడు నేను ముందు వీడియో మొదట్లో చెప్పాను కదా! 2 డివైజులను కనెక్ట్ చేయడం, ఇలా కనెక్ట్ చేసేటటువంటి సత్తా ఒక వైర్‌లెస్ నెట్వర్క్ ఇంజినీర్‌కి మాత్రమే ఉంటుంది. ఒక నెట్వర్కింగ్ తెలిసినటువంటి వ్యక్తికే ఉంటుంది. అదే విధంగా ఏంటంటే ఈ యంత్రం కూడా ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేస్తే అది పనవదు. అది నడవదు. అది కనెక్టివిటీ రాదు. అది దేవతా లోకానికి మన సందేశాలను పంపించలేదు. పేరుకే యంత్రం. అదే విధంగా ఏంటంటే ఇప్పుడు ఈ యంత్రాలు ఏ విధంగా మనం పెట్టుకుంటే ఏ విధంగా సాధన చేయాలి ఇవన్నీ నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మనం ఏదైనా దేవత సిద్ధిని మనం తొందరగా పొందాలనుకున్నప్పుడు ఆ యొక్క సాధకుడు వారి యొక్క గురువు అనుమతితో ఆ గురువుగారి చేతుల మీదుగా ఒక యంత్రాన్ని పొంది ఆ యంత్రాన్ని పెట్టి సాధన చేస్తే తొందరగా సిద్ధి జరుగుతుంది. ఆ సాధనకు ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పాను కదా ముందు వీడియో మొదట్లో డివైజులు రెండు డివైజులు కనెక్ట్ అయినప్పుడు సేమ్ లెంత్, అదే same height, same frequency, same degrees అని చెప్పాను కదా! అదే డిగ్రీస్‌లో ఉంటేనే కనెక్ట్ అవుతుంది. అదే విధంగా ఏంటంటే యంత్రం మనం తెచ్చుకొని ఆ యంత్రాన్ని మనం సాధన చేసే విధానం ఏంటంటే ఆ యంత్రం మీద ఏ దేవత అయితే ఉందో ఆ దేవత యొక్క బీజాక్షరాలు ఉంటాయి. ఆ బీజాక్షరాలను ఆ యంత్రంలో లిఖించి ఆ యంత్రాన్ని మనం ఎప్పుడైతే పెట్టుకుని సాధన చేస్తామో ఆ బీజాక్షరాలు అనేవి కోడ్, అది గుర్తుపెట్టుకోండి. ఫ్రీక్వెన్సీ అన్నాను కదా, ఆ ఫ్రీక్వెన్సీ అనే దానికి రెండో మాట ఏంటంటే ఈ బీజాక్షరాలు అన్నమాట. ఈ ఫ్రీక్వెన్సీతోనే నడుస్తుంది నెట్వర్కింగ్ అంతా. ఈ ఫ్రీక్వెన్సీ the main అనమాట. అదే మెయిన్. దాంట్లో ఏంటంటే మనకి ప్రధానంగా ముఖ్యంగా ఫ్రీక్వెన్సీ లేకపోతే ఏమీ కనెక్ట్ అవ్వదు. అందుకని ఏంటంటే మన బీజాక్షరాలు ఆ యంత్రం మీద లిఖించుకుని ఆ యంత్రాన్ని మనం ఎప్పుడైతే పెట్టుకుని సాధన చేస్తామో ఆ ఫ్రీక్వెన్సీతో మనం ఎప్పుడైతే మనం సాధన మొదలు పెడుతున్నామో మనకి దొరికేస్తారు దేవతలు. తొందరగా ఏంటంటే మనకి ఆ దేవత మండలానికి మన మన మంత్ర సాధన తొందరగా చేరుకుంటుంది. ఇంకొకటి ఏంటంటే సమయాలు ఉంటాయన్నమాట. ఏ సమయంలో చేయాలి, రాత్రి తీవ్ర దేవతలు అయితే రాత్రి చేయాలి. ఇలా రకరకాల సమయాలు ఉంటాయి. ఆ సమయాన్ని ఎంచుకుని ఆ దేవత బీజాక్షరాలని ఆ యంత్రంలో లిఖింపజేసుకుని ఆ యంత్రానికి ఎటువంటి ఆహారం పెట్టాలో, ఎటువంటి నివేదనలు పెట్టాలో, ఎలాంటి ప్లేసుల్లో పెట్టాలో ఇవన్నీ గురువుల ద్వారా తెలుసుకుని ఆ యంత్రాన్ని పెట్టి చేసుకుంటే మనకి ఫలితాలు అయితే వస్తాయి, తప్పకుండా వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఈ యంత్రం అనేది కొంతకాలానికి శక్తి తగ్గిపోతుంది. మళ్ళీ ఏంటంటే గురువుల వద్దకు తీసుకుని వెళ్ళి మళ్ళీ దానికి శక్తిని ఆపాదింపజేసి మళ్ళీ తెచ్చుకుని మనం సాధన చేసుకోవాలన్నమాట. గురువు శిష్యుడికి మంత్రంతో పాటు యంత్రం కూడా ఇచ్చేవారు ఆ రోజుల్లో. ఈ విధంగా చేసుకోమని లేదంటే యంత్రాన్ని లిఖించి ఇచ్చేవాడు. ఇప్పుడు ఏంటంటే పరిస్థితులు ప్రభావం వల్ల, ఇప్పుడున్నటువంటి నాగరికత వల్ల చాలా మార్పులు రావడం జరిగింది. అందువల్ల ఏంటంటే యంత్రాలు అనేవి బయట అంగట్లో దొరికే ఒక సరుకు అయిపోయింది. తెచ్చుకోవడం, చేసేయడం ఈ విధంగా ఉంది. యంత్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దాన్ని పోగొట్టద్దు. ఏ యంత్రాలు పడితే యంత్రాలు తెచ్చిపెట్టుకుని ఫలితం లేదని చెప్పేసి యంత్రాలన్నీ వేస్ట్, అవి ఒక రాగి రేకులు అని చెప్పి వాటిని తీసి పాడేద్దు. యంత్రాన్ని సరైన విధంగా పెట్టి మనం సాధన చేసామా తప్పకుండా నువ్వు ఏ సిద్ధక్షేత్రానికి వెళ్ళనవసరం లేదు, ఏ సముద్ర తీరానికి వెళ్ళి నువ్వు జపం చేయనవసరం లేదు, ఏ శ్మశానానికి కూడా వెళ్ళి సాధన చేయనవసరం లేదు. సరైన యంత్రం ఒకటి మనం పెట్టుకుని ఆ యంత్రంతో మనం సాధన చేసామంటే తప్పకుండా ఫలితాలు వస్తాయి. ఈ యంత్రాల్లో రకాలు ఉంటాయన్నమాట. అవేంటంటే ఆకర్షణ, ధనాకర్షణకి, జనాకర్షణకి, వశీకరణ యంత్రాలు, ఐశ్వర్యాన్ని, ధనాన్ని మనకి తెచ్చిపెట్టే యంత్రాలు, లేదంటే దేవతా వశీకరణ యంత్రాలు, దేవతా ప్రీతి యంత్రాలు, ఇలా రకరకాల యంత్రాలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా ఏంటంటే మనకి ఏ యంత్రం అయితే కావాలో ఆ యంత్రాన్ని తెచ్చిపెట్టుకోవాలి. ఆ యంత్రాన్ని మెయింటైన్ చేయగలిగేటువంటి కెపాసిటీ నీలో ఉంటేనే నువ్వు సాధన చేయి యంత్రం పెట్టుకొని. ఆ యంత్రాన్ని నువ్వు మెయింటైన్ చేయలేనటువంటి పరిస్థితి ఉంటే నువ్వు యంత్రాన్ని తెచ్చిపెట్టుకో. ఎందుకంటే ఆ యంత్రాన్ని పెట్టుకోవడం వల్ల నీకు కొన్ని నువ్వు సరిగ్గా చేయని పరిస్థితిలో వస్తే కొన్ని ప్రతికూల పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. మంచి చేసుకుందామని తెచ్చిపెట్టుకుని చెడు పాలైన వాళ్ళు చాలామంది ఉన్నారు. యంత్రాల నుంచి కూడా ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అవి చూసుకోవాలన్నమాట. యంత్రం అనేది అది ఒక ఫోన్ లాంటిది. ఇప్పుడు మనందరి దగ్గర కూడా ఫోన్ ఎలా అయితే ఉందో ప్రతి సాధకుడికి కూడా యంత్రం ఉండాలి. యంత్రం లేకుండా సాధన చేస్తే కొంచెం కష్టపడాలన్నమాట. అదే మన దగ్గర యంత్రం ఉందనుకో, ఆ దేవతా యంత్రం, ఆ దేవతా యంత్రాన్ని ఏదైనా ఒక మంచి పెట్టెలో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు దాన్ని తీసుకుని అంటూ ముట్టు తగలకుండా మనం తర్పణాలు చేసుకోవచ్చు, మార్జనాలు చేసుకోవచ్చు, కుంకుమార్చనలు చేసుకోవచ్చు. రకరకాల విధంగా మనం యంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఈ యంత్రం పెట్టుకుని సాధన చేయడం ఎంతో ఉత్తమం. ఎందుకంటే సాధనకి చాలా వేగాన్ని తెచ్చిపెడుతుందన్నమాట ఈ యంత్రం. ఈ వేగం మనకి మంత్రసిద్ధికి దోహదపడుతుంది. ఈ విధంగా శాస్త్రంలో పెద్దలు ఎంతోమంది మనకు చెప్పి ఉన్నారు. కాకపోతే ఏంటంటే ప్రస్తుత రోజుల్లో యంత్రం అనేది పెద్ద బిజినెస్ అయిపోయింది. నేను మీకు యంత్రం ఇస్తాం, 10,000 ఇవ్వండి, 15,000 ఇవ్వండి, 20,000 ఇవ్వండి, రకరకాల యంత్రాలు ఇచ్చేస్తున్నాం, మేము ప్రాణప్రతిష్ఠ చేసాము అన్నారు. డెలివరీ చేసి పంపించేస్తున్నారు. కానీ వాళ్ళు ప్రాణప్రతిష్ఠ చేశారో లేదో మీకు తెలీదు. ఆ యంత్రాలు పెట్టుకుంటున్నారు. ఫలితాలు రాక యంత్రాలన్నీ ఉట్టి మోసం, రకరకాలైనటువంటి వదంతులు మనకు వినపడుతున్నాయి. అందువల్ల ఏంటంటే మంచి గురువును ఆశ్రయించండి. గురువు గారికి సేవ చేసుకోండి. చేసుకుని వాళ్ళని అడగండి, నాకు ఏదైనా మంచి యంత్రం నా సాధనకి ముందుకు తీసుకెళ్ళగలిగేటువంటి యంత్రాన్ని ఏదైనా ఇవ్వండి అని చెప్పి అడగండి, ప్రాధేయపడండి. మంచి యంత్రాన్ని తీసుకోండి. కాకపోతే డబ్బులు తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు యంత్రం, వాళ్ళకి యంత్రం ఫ్రీగా రాదు. వాళ్ళు కొనెట్టే ఒక ప్లేస్లో యంత్రాన్ని కొనుగోలు చేసి దాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి ఇవ్వడానికి కొంత మట్టుకు డబ్బులు తీసుకుంటారు. కానీ అందరినీ నమ్మొద్దు. మీరు నమ్మకం కలిగినటువంటి గురి కలిగినటువంటి వ్యక్తుల దగ్గరే మీరు యంత్రాన్ని తీసుకుంటారు. అలాగని చెప్పి నేను యంత్రాలు ఇవ్వనండి. ఎందుకంటే నేను కేవలం ఒక మంత్ర సాధకుడిని మాత్రమే. నేను గురువుని కాదు. దయచేసి గమనించండి. నేను పెద్ద పెద్ద గురువుని అయితే కాదు. నేను నా సాధనలో ఎదురయ్యేటటువంటి పరిస్థితులన్నీ మీ ముందుకు తీసుకొచ్చి పెట్టడం కోసం నేను ఈ ఛానల్ని రన్ చేస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా నేను ఏంటంటే ఏయో ఆశించి అయితే నేను ఈ ఛానల్ రన్ చేయట్లేదు. నేను ఈ ఛానల్ పెట్టలేదు కూడా. ఏంటంటే నాకేం అవసరం లేదు. మిమ్మల్ని ఇప్పుడు వచ్చి నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా నేను ఎందుకు అడగలేదు. అవసరం అయినటువంటి వాళ్ళు, నా వీడియోస్ ఉపయోగపడినటువంటి వాళ్ళు చేసుకుంటారు. నేను చేసుకోమని చెప్పినంతట్లో ఇందులో ఏమీ లేదు. నేను మిమ్మల్ని ఆనందింపచేయాలని లేదు నాకు. అలా అని చెప్పి మీకు గొప్ప చెప్పి ఇది చేయాల్సిన అవసరం నాకు లేదు. అలాగని నేను గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే యంత్రం అనేటువంటి విషయానికి నేను నాకు నా వృత్తిలో నేను చేసేటువంటి పనులు లింక్ చేసి మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పగలిగాను అంతే. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు ఏదైనా సందేహం ఉంటే నాకు కామెంట్ రూపంలో అడగండి. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.